మాగంటి సునీత గారి భర్త చనిపోతే కన్నీళ్లు పెట్టుకున్న ఒక భార్య, ఆమెను చూసి ఆమె కన్నీళ్లను పరిహాసించిన, అవమానించిన ఒక మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇలాంటి వ్యక్తుల నియోజకవర్గాల్లో ఈ విధంగా విద్యార్థులు చనిపోతే వాళ్ళు వస్తారని అనుకోవడం మాత్రం అది కేవలం అత్యాశన అవుతుందని నేను అనుకుంటున్నా. వాళ్ళకు అసలు మానవత్వం అనేదే లేదు. కానీ ఈరోజు అయిన నియోజకవర్గంలోనే వంగర అనేది మరి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న పాఠశాల, ఆ పాఠశాలలో ఒక అమ్మాయి చనిపోతే కనీసం బంద్ చేసుకొని కూడా అక్కడికి పోవచ్చు, పోయి ఆ పిల్లల్ని ఓదార్చవచ్చు, ఆ ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయమని చెప్పవచ్చు. కానీ అలాంటివేమీ మినిస్టర్ గారు చెప్పడం లేదంటే ఆ మినిస్టర్ గారికి మానవత్వం లేదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతున్నది. మేము చూపించినట్టుగా తెలంగాణలో గత రెండు సంవత్సరాల్లో నూట పది మంది నూట పది మంది విద్యార్థులు చనిపోయినరు. నూట పది మంది. పొన్నం ప్రభాకర్ గారు, మీరు బీసీ సంక్షేమ శాఖ మంత్రి, మరి బీసీ సంక్షేమ శాఖలో గురుకుల పాఠశాలల్లో పిల్లలు చనిపోతూ ఉంటే కనీసం అధికారులను ఏమైందని కనుక్కోవాలి కదా. మీ నియోజకవర్గంలో జరిగితే మీరు పోవాలి కదా. మొన్న నిన్నగాక మొన్న మహేశ్వరంలో ముగ్గురు విద్యార్థులు, మెరికల్ లాంటి విద్యార్థులు ప్రిన్సిపల్కి చెప్పకుండా గోడ దుంకిపోతే మరి వాచ్ వాళ్ళు పోయి పక్కన క్వారీ పూర్తిగా నీళ్లతో నిండి ఉన్న క్వారీలో ఈత కొట్టడానికి పోతే ఒక పిల్లగాడు చచ్చిపోయాడు. పదో తరగతి మెరికల్ లాంటి క్రీడాకారుడు. అట్లా నూట పది మంది చనిపోయారు. ఇదే హుస్నాబాద్ నియోజకవర్గంలో హుస్నాబాద్ జిల్లెలగడ్డ స్కూల్లో ఇంకొక ఎస్సీ విద్యార్థి ఒక పది రోజుల క్రితం చచ్చిపోయాడు. అట్లా నూట పది మంది చనిపోయింది. ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ కుటుంబాలంతా కూడా? పారిశుద్ధ్య కార్మికులు, ఊర్లల్లో రోడ్ల మీద పళ్ళమ్ముకునే వాళ్ళు, వలస కూలీలు, హౌస్ కీపింగ్ కార్మికులు, అదేవిధంగా సెక్యూరిటీ గార్డులు, చిన్న చిన్న షాపులు నడుపుకునే వాళ్ళు, ఇలా వాళ్ళు శవాల ఇండ్లోకి వస్తున్నారు. విద్యాశాఖ కావాలనే నా దగ్గర పెట్టుకున్నానని రేవంత్ రెడ్డి గారు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. నూట పది మంది విద్యార్థులు చనిపోతే ఒక్క కుటుంబం దగ్గర కన్నా మీరు పోయిండ్రా, వాళ్ళను పరామర్శించిండ్రా, ఎందుకైతున్నా ఈ విధమైన మరణాలు అని ఆలోచించిండ్రా? ఇలా నేను జూబ్లీ హిల్స్ ప్రజలకు ప్రత్యేకించి చేతులు జోడించి కోరుతున్నా, ఈ మినిస్టర్లందరూ కూడా మీ దగ్గరికి రక్తంతో తడిసిన చేతులతోని ఓట్ల కోసం వస్తున్నారు. ఈ నూట పది మంది బిడ్డల రక్తంతో తడిసిన చేతులతోని వచ్చి ఆ హస్తానికి ఓటేయమని అంటున్నారు. ఆ రక్తం తడిసిన హస్తానికి ఓటేయమని అడగడానికి వస్తున్నారు. ఆ రక్తం తడిసిన చేతులతోని ఇవాళ జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో ఓట్లు అడగడానికి వచ్చిండ్రా అన్న విషయాన్ని ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ, ప్రత్యేకించి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఇవాళ అడగాల్సిన అవసరం ఉన్నది.